yadagirigutta Lakshmi Narasimhaswamy ఆలయంలో మూడవ రోజు స్వర్ణ దివ్య విమాన గోపుర మహాకుంభాభిషేక సంప్రోక్షణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మహాకుంభాభిషేక మహోత్సవాల్లో భాగంగా వానమామలై పీఠం 31వ పీఠాధిపతి మధుర కవి రామానుజ జీయర్ ప్రత్యక్ష పర్యవేక్షణలో పంచకుండాత్మక యాగం మహాకుంభాభిషేక మహోత్సవం నిర్వహిస్తున్నారు అర్చకులు. ఈ నెల 23 వరకు మహాకుంభాభిషేక సంప్రోక్షణ పూజలు జరగనున్నాయి. 23న శ్రీ సుదర్శన లక్ష్మీ నరసింహ దివ్య విమాన స్వర్ణ గోపుర మహాకుంభాభిషేక ప్రతిష్ఠ జరగనుంది. వేద ఇతిహాస పురాణ రామాయణ పారాయణాలతో ఉదయం లక్ష్మీ నరసింహస్వామిని ప్రత్యేక అలంకరణ చేసి తిరువీధి సేవలో యాగశాలకు తీసుకొచ్చి చతుస్థానార్చన, విమాన దుగ్ధేవత విశేష హోమాలు, పంచవసంతి కలశ స్నాపనము, మూల మంత్రమూర్తి మంత్ర హావనము, నిత్య పూర్ణాహుతి నివేదన, నీరాజన, మంత్రపుష్పము, సాత్తుమరే తీర్థప్రసాద గోష్ఠి నిర్వహించారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ పూజల్లో ఆలయ అనువంశిక ధర్మకర్త నరసింహాచార్యులు, ఆలయ ఈవో భాస్కర్ రావు, ఆలయ అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
గోపురానికి బంగారు కిరీటాన్ని స్థాపన చేస్తున్నారు. శిరస్సున్న వారందరికీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి
ఓం శ్రీం శ్రీయై స్వాహ, ఓం శ్రీం శ్రీయై స్వాహ, ఓం శ్రీం శ్రీయై స్వాహ, ఓం శ్రీయై స్వాహ, ఓం శ్రీం శ్రీయై స్వాహ,
ఏడు గంట తక్కువ వస్తుంది.
ఓం శ్రీం శ్రీయై స్వాహ.
అకితవం
పిశాచేభ్యోపి దలకారం
యాతుధానేభ్య ఆశిక్షాయై ప్రశ్నినం
యాయోపసదం ఉపశిక్షాయా అభిప్రశ్నినం.
ప్రవర్తకాచార్యాణాం శ్రీ శ్రీ శ్రీమద్ వానమామలై మధురకవి రామాయ స్వామినః శ్రీచరణానాం మంగళాశాసనపూర్వకం సంకల్పిత శ్రీ పాంచరాత్ర శాస్త్ర దివ్యాగమోక్త ప్రకారేణ పాంచాన్నిక పంచకుండాత్మక శ్రీ లక్ష్మీ నారసింహస్వామినః హవనకర్మణి సప్తహోత్రా సప్తధాత్వాయ జంతి సప్తయో నీరా ప్రణస్వాఘృతేన ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాని దధే పదం సమూఢమస్య పాపం సురే స్వాహా. శ్రీ విష్ణవే పరమాత్మన ఓం వసోద్ధారాపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే నమ ఆవాహనీయాయ మహావేద్యై నమో నమః. కాండద్వయోపపాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే
நரையூர் நெடுமாலை நாவில் பரவி நெஞ்சில்
శాసనపరేర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవింద గోవింద. చరుణ్నిర్వపదే యజ్ఞో వై విష్ణోః యజ్ఞ.
భద్రశైలేశ్రయా పాత్రం ధీభక్త్యాదిగుణార్ణవం యతేంద్ర ప్రవణం వందే రమ్యరామాయ மொழி பொருளை மாநிலத்தோர் தேரம்படி உரைக்கும் சேர் சுயதாமரை தாளினை வாங்கே சேலேவார் கிரணாபிவா.
చర్వణంగా దివ్య వైభవాలతో ప్రజల సహకారము, ప్రభుత్వం వారి యొక్క సహకారము, భక్తులు, దాతలు, ఉదారులైనటువంటి వారి యొక్క సహాయ సహకారాలతో, భక్తి తత్పరతతో అపురూపంగా నిర్మాణం చేసుకున్నటువంటి స్వర్ణ విమాన రాజగోపురానికి కుంభాభిషేకం సంప్రాప్తమైంది. శుభముహూర్తం ఆసన్నమైంది. ఈ సందర్భంగా పాంచరాత్రాగమ శాస్త్ర ప్రకారము భగవద్ రామానుజ సాంప్రదాయ సిద్ధంగా లోకోత్తరమైనటువంటి మహా శ్రీమద్ వేదమార్గ ప్రతిష్టాపనాచార్యులు మధురకవి రామానుజ లో ఈ కార్యక్రమం మహావైభవంగా జరుగుతుంది. జరగబోయేటువంటి మహా కుంభాభిషేకానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు స్వయంగా విచ్చేసి తెలంగాణ ప్రపంచానికే కాకుండా యావత్ భక్త ప్రపంచానికే ఈ స్వర్ణ గోపురాన్ని అంకితం చేస్తారు. మహావైభవంగా జరిగేటువంటి ఈ కుంభాభిషేకానికి భక్తులందరికీ కూడా స్వాగతం చెప్తున్నాం, సుస్వాగతం చెప్తున్నాం. అందరూ తరలి రండి. స్వస్తి. ఈ దేవాలయానికి కొన్ని వేల సంవత్సరాల నుంచి వానమామలై పీఠాధీశ్వరులు ఈ ఆలయానికి ఆచార్యవర్యులుగా జగత్ ప్రసిద్ధి చెందినటువంటి వారు. 31వ పట్టం పీఠాధిపతులు వానమామలై రామానుజ జీయర్ స్వామి వారు. వారి సంకల్పం ద్వారానే ఆలయం జీర్ణోద్ధారణ చెయ్యాలి అనే సంకల్పం కలగగానే మన గత అధికారులు స్వామివారికి బాలాలయం చేశారు. ఆ బాలాలయం జరిగినప్పుడు స్వామివారి యొక్క మంగళాశాసనంతోనే కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమయ్యాయి.
ఆ తరువాత కుంభాభిషేకం జరిగింది, గోపురం ఆలయ ప్రతిష్ఠ జరిగింది. దానికి కూడా స్వామివారి యొక్క మంగళాశాసనమే. ఇప్పుడు స్వర్ణమయ తాపడానికి మహాకుంభాభిషేకానికి మహా సంకల్పం చేసింది వారే. ఆ సంకల్పానికి మంగళాశాసనము జరిగి వైభవంగా జరుగుతున్నది కూడా స్వామివారి యొక్క దివ్య మంగళాశాసనమే. ఆ మంగళాశాసన పూర్వకంగా ఈ కార్యక్రమం మహావైభవంగా జరుగుతుంది. రేపు 23వ తారీఖు నాడు వృషభ లగ్న పుష్కరాంత శుభముహూర్త కాలంలో అనగా 11 గంటల 54 నిమిషములకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీమాన్ ఎనుముల రేవంత్ రెడ్డి గారి యొక్క పర్యవేక్షణలో స్వామివారి యొక్క మంగళాశాసనంతో ఈ స్వర్ణమయ గోపురం యావత్ భక్త ప్రపంచానికి కూడా అంకితం చేయబడుతుంది. మనము ఈ కైంకర్యంలో పాల్గొనటం, సేవించడం మన యొక్క పూర్వజన్మ భాగ్య విశేషం. అపురూపంగా జరిగేటువంటి మహా కార్యక్రమం ఈ దేవాలయం ఆచంద్ర తారార్కము ఎప్పటికీ కూడా వానమామలై పీఠాధీశ్వరులే మంగళాశాసనకర్తలుగా స్వామివారు అనుమతించి ఉన్నారు. భాగవతోత్తములందరి యొక్క చిరు కోరిక కూడా అదే. వారి మంగళాశాసనమే ఈ ప్రపంచ సౌభాగ్యంగా మేము భావిస్తున్నాం. స్వస్తి.